చల్ ఆహా! అరెరెరెరె! అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు, అమరావతి
చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు,
గెలిచి నిలిచాడు నారా ChandrababuNaidu.
గెలిచి నిలిచాడు నారా ChandrababuNaidu.
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు.
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు, పాలనంటే ఇదని చూపించిన వాడు. జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై, జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై. అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీ కుప్పిగంతులు.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీ కుప్పి గంతులు.
అన్నా క్యాంటీన్లతో అన్నం పెట్టాడురా,
అన్నా క్యాంటీన్లతో అన్నం పెట్టాడురా,
పట్టి సీమతో పల్లెకు నీళ్లను తెచ్చాడురా,
పట్టిసీమతో పల్లెకు నీళ్లను తెచ్చాడురా.
అడ్డంకులను అధిగమించే సమర్థత ఉన్నోడు,
అడ్డంకుల అధిగమించే సమర్థత ఉన్నోడు,
అడ్డంకులను అధిగమించే సమర్థత ఉన్నోడు. జై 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 చంద్రన్న,
జయ హో జై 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 చంద్రన్న, జై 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 చంద్రన్న, జయ హో జై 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 పవనన్న.
పడగొట్టిన రాష్ట్రాన్ని నిలిపినోడురా,
పడగొట్టిన రాష్ట్రాన్ని
ప్రజల వద్దకు పాలన నడిపినోడురా,
ప్రజల వద్దకు పాలన నడిపినోడురా,
సాగునీటి ప్రాజెక్టుల నిర్మాతరా,
సాగునీటి ప్రాజెక్టుల నిర్మాతరా,
అమరావతి రాజధాని సృష్టికర్తరా,
అమరావతి రాజధాని సృష్టికర్తరా,
ఉపాధిని చేనేత మా చంద్రన్న,
ఉపాధిని చేనేత మా చంద్రన్న,
ఉద్యోగుల భద్రతరా మా చంద్రన్న,
ఉద్యోగుల భద్రతరా మా చంద్రన్న,
కార్మికుల బతుకుల్లో ధీమారా చంద్రన్న. జై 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 చంద్రన్న, జయ హో జయ హో పవనన్న, జై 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 చంద్రన్న, జయ హో జై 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 పవనన్న. మహిళా శక్తి నిలిపినోడురా, పదవులో అన్నింట ప్రోత్సహించెరా, పదవులు నిలిపినోడురా, పదవుల అన్నింట ప్రోత్సహించెరా, IT కొలువులు తెచ్చెరా, యువతకు భవితను చూపినాడురా, IT కొలువులు తెచ్చెరా, యువతకు భవితను చూపినాడు.
మహిళా శక్తి నిలిపినోడురా,
వెనకబడిన కులాల వెలుగుర చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుల చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుర చంద్రన్న,
వెనకబడిన కులాల వెలుగుల చంద్రన్న,
బహుజనుల జీవితాలు మార్చెర చంద్రన్న,
బహుజనుల జీవితాలు మార్చర చంద్రన్న.
బహుజనుల జీవితాలలో మార్పేరా మన చంద్రన్న. అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు, అమరావతి చంద్రుడు
నవ్యాంధ్ర నాయకుడు,
అమ్మని పిలిచే నారా చంద్రబాబు నాయుడు,
నిలిచే గెలిచినాడు నారా చంద్రబాబు నాయుడు.
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదేనని చూపిన వాడు,
ప్రజలే దేవుళ్ళని నమ్మినోడురా,
ప్రజలే దేవుళ్ళని నమ్మినోడురా,
సమాజమే దేవాలయమని సాగినోడురా, సమాజమే దేవాలయమని సాగినోడు. సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
సంక్షేమ పథకాల సృష్టికర్త చంద్రన్న,
నందమూరి ఆశయాల వెలుగు దివ్వెరా మన చంద్రన్న. జై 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 చంద్రన్న, జై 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 పవనన్న, జై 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 జై
చంద్రన్న, జై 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 పవనన్న,
జై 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 చంద్రన్న, జై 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 పవనన్న,
జై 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 జై
జై జై జై జై చంద్రన్న, జై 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 పవనన్న, జై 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 పవనన్న, జై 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 పవనన్న.
ఎవరు ఎవరు?
హలో, సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన ఎంతో దివ్యంగా సాగుతోంది. ఈ ప్రధాన వేదికకు ఎడమ వైపున ఎన్నో రోజుల నుంచి రిహార్సల్స్ చేస్తూ ఈ యొక్క వేడుకలో, ఈ ఉత్సవంలో, ఈ స్మృతి పరల వీచికగా ఉండేటువంటి ఇవాటి కార్యక్రమంలో మధురమైనటువంటి జ్ఞాపకాలన్నీ మనల్ని తట్టి లేపినప్పుడు నాటి అలనాటి వైభవాలన్నీ పలకరిస్తున్నటువంటి అనుభూతి కలుగుతున్నటువంటి శుభవేళ, గతంలోని ఘనమైనటువంటి అనుభూతులన్నీ కూడా తొణికిసలాడుతున్నటువంటి వేళ, భావుకత ఉన్నటువంటి ప్రతి మనిషి, ఇక్కడికి విచేసినటువంటి ప్రతి సోదరుడు, ప్రతి సోదరి ఎంత ఉత్సాహంతో, ఎంత ఆనందంతో, ఎందుకంటే గుండె నిండా శ్వాసించేది ఒకే ఒక మాట. ఇవాల్టి రోజున మన ముఖ్యమంత్రి వర్యులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటై మనను కలలుకంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశ్ మరింతగా విస్తృతంగా పరిమళించాలనేటువంటి ఉద్దేశంతో మనదైనటువంటి ఈ మట్టిలో, ఈ గాలిలో గట్టిగా పెనవేసుకున్నటువంటి వాసనల్ని మోసుకొచ్చినటువంటి అన్నలారా, అక్కలారా, నాటి రోజుల్లో మన ప్రియతమ నాయకులు ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ తర్వాత తర్వాత ఎంతగా వృద్ధి చెందిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పాలనలో ఎన్నెన్ని మార్లు అద్భుతమైనటువంటి విజయాలు సాధించిందో, ఆ ఉప్పొంగిన హృదయంతో విచ్చేసినటువంటి బోర విరుచుకొని, జబ్బ చరుచుకొని.